హలో వ్యూయర్స్, మొత్తానికి power star Pawan Kalyan OG cinema థియేటర్లోకి వచ్చేసింది. నైట్ నుండే ప్రీమియర్స్ పడుతున్నాయి. ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ షోస్ కూడా వేస్తున్నారు. సుజిత్ డైరెక్షన్లో డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో డివివి దానే ఈ సినిమా నిర్మించారు. ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుండి ఓజీ ఓజీ అని ఫ్యాన్స్ ఎంత మ్యాడ్నెస్తో ఎదురు చూస్తున్నారో దానికి డబల్ ఫీస్ట్ ఇచ్చింది సినిమా అని చెప్పొచ్చు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ ఒక 10-15 సంవత్సరాల క్రితం నుండి ఇట్లా ఈ రేంజ్ స్టైల్ స్వాగ్తో చూపించిన అంశాలైతే లేవు. అది దానికి సుజిత్ని కంపల్సరీగా మెచ్చుకోవాల్సిందే. ఫ్యాన్ బాయ్ మూమెంట్ ఏదైతే ఇప్పుడు పవర్ స్టార్ని తన అభిమాని డైరెక్ట్ చేస్తే అతన్ని ఎలా చూపించాలి, ఏ కట్స్తో చూపించాలి అనేది పక్కా ప్యూర్ మ్యాజిక్ అనమాట. స్క్రీన్ మీద ఆ పవర్ స్టార్ స్వాగ్ చూస్తుంటేనే ఫ్యాన్స్కి అయితే ఇక అసలు సీట్లలో కూర్చోరని చెప్పొచ్చు. ఇక స్టోరీ విషయానికి వస్తే ముంబైలో ఒక పెద్ద ఆయన, ఆయనకి రక్షకుడుగా ఓజాస్ గంభీర. కొన్ని కారణాల వల్ల ఆయన ఒక 10 ఏళ్ళు దూరంగా ఉండాల్సి వస్తుంది. ఈ టైంలోనే ఓమి విలన్ ఎవరైతే ఉన్నాడో ఓమి ఆ పోర్ట్ని కానీ ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని అనుకుంటాడు. ఆ టైంలో 10 ఏళ్ల తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన ఓజాస్ గంభీర ఓమి మీద ఎలా రివెంజ్ తీర్చుకున్నాడు, వాళ్ళిద్దరి మధ్య ఫైట్ ఎలా జరిగింది అనేది సినిమా కథ. ఆ స్టోరీ లైన్ ఆల్మోస్ట్ ఇంకా యాక్షన్ సినిమాకి ఇంతకంటే పెద్ద ట్విస్ట్లు టర్న్లు అనేది ఉండదు. కానీ ఓజీ సినిమా గురించి చెప్పాలి అంటే ఇది పక్కా power star Pawan Kalyan one man show అని చెప్పొచ్చు. ఓపెనింగ్ సీన్ నుండి ఎండ్ ఫైట్ వరకు, క్లైమాక్స్ ఎండ్ ఫైట్ వరకు ఒక ఫ్యాన్స్ పవర్ స్టార్ ని ఎలా చూడాలని అనుకుంటున్నారు, అసలు ఆయన అట్లా నడిచి రావటము, కటారా పట్టి ఫైట్ చేయటము, కత్తి, ఇవన్నీ ఎలిమెంట్స్ తీసుకొని ఎక్కడ ఒక ఫ్యాన్స్కి అయితే ఫీస్ట్ అని చెప్పొచ్చు. ఒక I feast లాగే కంప్లీట్గా ఫుల్ లెంత్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా పవన్ కళ్యాణ్ చూపించారు. ఆయన కూడా చాలా కష్టపడ్డట్టున్నారు. ఆల్మోస్ట్ చాలా సీన్స్లో without dupe fights, action sequences చేసినట్టున్నారు. చాలా బాగా యూజ్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే ఓజీ సినిమా చూశాక ప్రతి పవన్ కళ్యాణ్ ఫ్యాను అలా ఎగరేయటం పక్క. ఎందుకంటే ఆయన ఒకప్పటి స్వాగు పక్కా కనిపించింది. ఎలా చెప్పించాడు, ఎలా చేపించాడు, ఎలా ఒప్పించాడు అనేది తెలియదు కానీ సుజిత్కి ఈ విషయంలో హ్యాట్సాప్ చెప్పాల్సిందే. ఇక రెగ్యులర్గా సుజిత్ సాహో సినిమా కూడా మేకింగ్ పరంగా చాలా టెక్నికల్గా చాలా హై స్టాండర్డ్స్తో ఉంటుంది. హాలీవుడ్ సినిమా రేంజ్లో ఉంటుంది. ఓజీ సినిమాను కూడా దాన్నే రిపీట్ చేశాడు. టెక్నికల్గా సూపర్ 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 అన్నట్టుగా ఉంటుంది. సినిమాటోగ్రఫీ వర్క్ కానీ, ఆర్ట్ వర్క్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ అన్నీ టాప్ నాచ్గా ఉంటాయి. ఇక తమన్ మ్యూజిక్ ఓజీకి ఒక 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 పెద్ద హైలైట్ అని చెప్పచ్చు. ముందు నుండి ఓజీ సినిమా మీద తమను చాలా ఎక్స్పెక్టేషన్స్తో సాంగ్స్ నుండి బీజిఎం వరకు చెప్తూనే ఉన్నాడు. నెక్స్ట్ సంభవం అని, మాస్ సంభవం అని ఓజీ సినిమా అది ప్రూవ్ చేసింది. తమన్ ఏదైతే పెట్టుకున్నాడో అది రీచ్ అయిందనే చెప్పొచ్చు. సుజిత్ టేకింగ్ ఉంటే తెర మీద పవన్ కళ్యాణ్ని చూయిస్తూ వచ్చే వెనకాల బ్యాక్గ్రౌండ్ స్కోరు ఫ్యాన్స్కి అయితే పూనకాలే, పూనకాలు తెప్పిస్తుంది. క్లైమాక్స్లో ఫ్యాన్ బాయ్ కాబట్టే సుజిత్ జానీ రిఫరెన్స్లు వాడటం, బ్యాక్గ్రౌండ్ స్కోరు నిజంగా ఒక ఫీస్ట్ లానే ఉంది. Pawan Kalyan, power star Pawan Kalyan ఫ్యాన్స్కి అయితే ఈ సినిమా ఒక ఫీస్ట్. దసరా సెలవుల్లో ఎన్ని రోజులు, ఎన్ని రిపీట్లు, ఎన్నిసార్లు చూస్తారనేది వాళ్ళ ఇష్టం. సినిమాలో మిగతా యాక్టర్స్ ఒమీగా చేసిన ఇమ్రాన్ హష్మి కూడా ఓకే, మంచిగా చేశాడు. యాక్చువల్లీ ఇంకొంచెం పవర్ఫుల్గా ఉంటే బాగుంటుందనే ఫీలింగ్ ఉంటుంది. శ్రీయారెడ్డి, ప్రకాష్ రాజ్ కూడా ఉన్నాడు దీంట్లో. ప్రకాష్ రాజే ఆ కోర్టు కింగ్గా రాజుగా ఉంటాడు. మిగతా యాక్టర్స్ అంతా ప్రియాంక అరుణ్ మోహన్ ఉన్నంత సేపైనా గుడ్, మంచిగా అనిపించింది. ఈ సువి సువి సాంగ్, ఈ ఇద్దరి మధ్య మంచి కెమిస్ట్రీ కూడా బాగా వర్కౌట్ అయింది. చాలా తక్కువ ఉంటుంది కానీ బాగుంటుంది. మెయిన్ సుజిత్ మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం పవన్ కళ్యాణ్ మీద పెట్టేసి నేను ఇలా చూడాలనుకుంటున్నాను ఒక ఫ్యాన్ ఫిక్స్ అయి తీసిన సినిమాలాగా ఓజీ ఉంది. ఫ్యాన్స్కి అయితే మెంటల్ మెంటల్ ఎక్కిపోతుంది. నిన్న నైట్ నుండి ఆల్రెడీ ప్రీమియర్స్ చూసినప్పటి నుండే థియేటర్ల దగ్గర హంగామా నడుస్తుంది. ఓజాస్ గంభీరా ఈ స్ట్రెంగ్త్ అంటే పీకే ఫ్యాన్స్, పిఎస్పీకే ఫ్యాన్స్ కనుక కొంచెం కరెక్ట్ కాన్సన్ట్రేట్ చేసి అందరూ నడుము బిగించి చూస్తే మాత్రం ఇది వండర్స్ క్రియేట్ చేస్తుంది. ఆల్మోస్ట్ మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్లోనే the biggest hit సినిమాగా నిలవబోతుంది.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.